Mega power star Ram Charan పుట్టినరోజు సందర్భంగా విడుదలైన RC16 first look poster social మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ ఫిక్స్ చేశారు. రగ్ లుక్ లో రామ్ చరణ్ బీడీ వెలిగిస్తూ కనిపించిన పోస్టర్ మెగా అభిమానులకు పూనకాలు తెప్పిస్తోంది. అయితే పెద్ది పోస్టర్లో రామ్ చరణ్ మేకోవర్ పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చెర్రీ స్టైల్తో పాటు పోస్టర్ టోన్ కూడా పుష్ప సినిమాలో అల్లు అర్జున్ స్టైల్ను గుర్తు చేస్తోందని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. ఇక స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప సిరీస్లోని మేకోవర్ ఇప్పటికీ ఇండస్ట్రీలో ఒక ట్రెండ్ సెటర్ గా నిలిచింది. దీంతో పెద్ది పోస్టర్లో చరణ్ లుక్ చూసి అదే మాస్ ఫ్లేవర్ ఉందంటూ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. గురువు సుకుమార్ ని శిష్యుడు బుచ్చిబాబు ఫాలో అవుతున్నారా అనే ఉత్కంఠ కలిగించేలా పెద్ది పోస్టర్ ఉంది. అయితే కథపరంగా పెద్ది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతోన్న విషయం తెలిసిందే. కానీ పోస్టర్లో ఉన్న intensity, mass presentation, hero makeover వంటివి పుష్పతో పోల్చే విధంగా ఉన్నాయి తప్ప కథ పరంగా పూర్తి భిన్నంగా ఉండబోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, బుచ్చిబాబు చెప్పినట్లుగా ఇది స్పోర్ట్స్ డ్రామాతో పాటు ఎమోషన్స్, మాస్ ఎలిమెంట్స్ కలగలిపిన ఒక కొత్త కథ. ఉప్పెన సినిమాతోనే తన మార్క్ చూపించిన బుచ్చిబాబు ఈసారి ఒక పెద్ద లీగ్ లోకి ఎంటర్ అవుతున్నారు. AR Rehman సంగీతం అందిస్తున్న ఈ చిత్రానికి Mythri Movie Makers భారీ బడ్జెట్ తో నిర్మాణ బాధ్యతలు చేపడుతున్నారు. రామ్ చరణ్ కెరీర్ లో పూర్తిగా కొత్త షేడ్ గా కనిపించబోయే ఈ పాత్ర కోసం ఆయన పెద్ద ఎత్తున ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు కూడా. పోస్టర్ తోనే క్రేజ్ పెరిగిపోవడాన్ని బట్టి సినిమాలో ఎంత ఇంటెన్సిటీ ఉంటుందో అర్థమవుతోంది. మొత్తానికి చరణ్ కొత్త రూపం నెట్టింట హంగామా చేస్తోంది. ఇది పుష్పకు పోటీనా లేక తనకంటూ ఓ కొత్త స్థాయిలో నిలిచే ప్రయత్నమా అన్నది తెలియాలంటే సినిమా రిలీజ్ వరకు వేచి చూడాల్సిందే.